అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఇనిషియేట్ చేసేందుకు ముఖ్య కారకుడు రాపోలు భాస్కర్ గారు, అడ్వకేటు. మరి మనం ఏదో ఒక మంచి పని చేయాలి అని మనం ఎంకరేజ్ చేసిన వ్యక్తి, మరి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా మన Gangaram sir, the senior most disability sector, ఒకసారి గంగారాం గారిని దయచేసి అందరు కూర్చోండి, చైర్స్ ఉన్నాయి ప్లీజ్. ఒక టెన్ మినిట్స్లో మనం క్లోజ్ చేస్తాము, టెన్ మినిట్స్నే క్లోజ్ చేస్తాము. ఓకే, నువ్వు అక్కడే ఉంటావు. జానకి హీరింగ్ ఇంపైర్డ్ నుంచి అటు వచ్చి కూర్చోవాల్సింది కోరుతున్నాము. అవును తర్వాత వసంతరావు గారు నల్గొండ నుంచి వచ్చారు, డాక్టర్ వసంతరావు గారు. దయచేసి అందరు చైర్స్లో కూర్చోవాల్సింది కోరుతున్నాం. తర్వాత అందరూ కూడా మన రంగన్న రంగారెడ్డి గారు, it is ఇది ప్లీజ్ కూర్చోసేయండి అందరు. ఎవరు సార్ మళ్ళీ అన్న పల్లెవేనన్న, పల్లె వినయ్, పల్లె వినయ్ గారు రండి ప్లీజ్. చైర్ ఒకటి దయచేసి అందరు కూర్చోండి. మనం కూర్చో.
సంఘాల పనిచేస్తూ ఈవెన్ తెలంగాణ వికలాంగుల ఉద్యమంలో కూడా చాలా ఉధృతంగా ఆ రోజుల్లో కోదండరాం గారు ఏ పిలిపించినా కానీ మేము ఒక ఏది స్ఫూర్తిగా ప్రతి కార్యక్రమం. గొప్పతనం ఏంటంటే, చాలా సంతోషం ఏంటంటే, ఏ ప్రోగ్రామ్ అయినా సరే మీరు రెండు మూడు గంటలే అంత పెద్ద మూమెంట్ అయినా మా దగ్గరకు వచ్చి కార్యక్రమాల్ని విజయవంతం చేసిపోయేది. ముఖ్యంగా మనందరి తరఫున ఈరోజు కూడా సారు ఇక్కడికి వస్తే చాలా ఆలస్యం అవుతుందని చెప్పి మన మనందరి కోసం మెట్రోలో వచ్చి మన వికలాంగులు పికప్ చేసుకుంటే ఇక్కడ రావటం జరిగింది. అందరి తరఫున ధన్యవాదాలు. కొంచెం టీస్ తర్వాత అయింది. ఓకే, ముఖ్యంగా ముఖ్యంగా వికలాంగుల హక్కుల చట్టం మీద, వికలాంగుల హక్కుల చట్టము సార్ ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో U N C R P D United Nation Convention of Rights of Person with ratified అయిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో యాక్ట్ పాస్ అయింది సార్. ఫార్చునేట్లీ నేషనల్ డ్రాఫ్ట్ కమిటీలో నేను మెంబర్గా ఉన్నాను. నల్సార్ యూనివర్సిటీతో డ్రాఫ్ట్ కమిటీలో పనిచేశాము. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ బిల్లు, వికలాంగుల బిల్లు కంటిన్యూగా ఉండే. అన్ఫార్చునేట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో పాస్ అయిన తర్వాత మన స్టేట్లో కొట్లాడి దాదాపు ఒక పద్నాలుగు పదిహేను జీవోలు అయితే ఇష్యూ చేయించాము. బట్ జీవోస్ అంటే ఉన్నాయి కానీ పేపర్ మీద ఇంప్లిమెంటేషన్లో చాలా పరిస్థితి తక్కువ. అయితే ఆ సందర్భంగా మేము ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని బేస్ చేసుకొని మనందరం ఒక యూట్యూబ్ ఛానల్ చేయాలని two thousand nineteen December third governor గారితో ఓపెన్ చేశాం సార్. తమిళసై గారు చేశారు. ఆ తర్వాత మాకున్న పరిస్థితులు సరైన సహకారం అందక మేము ఏదో మాకు తోచినట్టు చేసుకుంటూ పోయాము. అయితే ఈ లాస్ట్ వన్ ఇయర్ నుంచి రాపోలు భాస్కర్ గారు పరిచయం అయిన తర్వాత మాలో వచ్చిన గొప్ప మార్పు ఏంటంటే, వికలాంగుల హక్కుల చట్టం ఆయన చదివి ఆ ఆ చట్టంలో ఉన్న అంశాలని, బాబు వెనక సైలెన్స్ ప్లీజ్, ఆ ఆ ఉన్న చట్టాలని మన యూట్యూబ్లో చెప్పడం, దాంతో చాలామంది విపరీతమైన ఫోన్ కాల్స్ రావటం, ఈ ఈ స్పందన ఆయన చెప్పిన తర్వాత నేను నా వంతు రూమ్, ఒక రూము, ఒక స్టూడియో సెటప్ నేను సహకరిస్తాను, దీన్ని దీన్ని మీరు ముందుకు తీసుకుపోవాలని మా అందరినీ ఉత్తేజపరిచిన రాపోలు భాస్కర్ గారికి అది అయిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే మొన్నటిదాకా ప్రభుత్వాలు మారినాయి. ఆ తర్వాత సరే వికలాంగులకు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం పనిచేసే క్రమంలో మేము కూడా ఆ పార్టీతో అనుబంధంగా ఉన్నాం. మరి ఎవరిని పిలవాలి, ఎవరి బ్లెస్సింగ్ తీసుకోవాలి, ఒక మంచి ఒక రిబర్త్ ఇష్యూ అన్నప్పుడు మాకు మనసులో తట్టింది అందరికీ మన కోదండరామ్ సారే. కోదండరామ్ సార్ అయితేనే బాగుంటుంది.
అప్పుడు నిన్న పోయి చెప్పగానే టైం ఇవ్వటం, తర్వాత నాలుగున్నర ఐదు నుంచి జహంగీర్తో ఫాలో అయితే వస్తాడో రాడనే టెన్షన్లు ఉన్నాం. కానీ చాలా ఆనందం ఏంటంటే నిజంగా సార్ ఇది ఒక రియల్గా అంటే మేము మాటల్లో చెప్పలేని ఆనందం ఉంది. మరి రాపోల్ భాస్కర్ గారు, తర్వాత మన కోదండరామ్ గారు, చాలామంది మిత్రులు, మన లోహిత్ గారు కూడా లైన్లో ఉన్నారు, ఇంకా చాలామంది మిత్రులు. ఎందుకంటే మనది నాలుగు దశాబ్దాల ప్రస్తావన, మనం ఇంకా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే సార్కు ఒక మాట ఇచ్చాను నేను, పదిహేను ఇరవై నిమిషాల సెవెన్ థర్టీకి ఆయన సెక్రటరియట్లో మీటింగు, అది పోతే మనం పది అవుతుందని ఆయన మెట్రో ఎక్కి మన దగ్గర మాట్లాడి మళ్ళీ ఆయన మెట్రో వెళ్ళిపోయే ప్రయత్నం చేసుకున్నాడు. రియల్గా ఇది రికార్డెడ్గా జీవితంలో ఇలాంటి నాయకుడు తెలంగాణ కాదు దేశానికి అవసరం. ఎందుకంటే మనం చాలా మీటింగ్లు పెట్టి చాలా ఖర్చులు పెట్టుకుంటే చీఫ్ గెస్ట్ గురించి మొత్తం బీపీ షుగర్లు వచ్చేది నాయకులకు, వస్తారా అని. అలాంటి టైంలో రియల్గా ఎందుకంటే మేము ఆయనతో పనిచేసినాం, ఒక నాలుగేళ్ల అనుబంధం ఉంది. ఇప్పటి నుంచి కూడా కంటిన్యూగా వాలంటరీగా స్వచ్ఛందంగా వికలాంగుల హక్కులు సార్ ఒక మాట చెప్పేవాడు, ఎందుకంటే రెండు మూడు మాటలు ఆయన గుర్తు చేస్తాను, ఉద్యమంలో చెప్పేవాడు, శ్రీనివాసులు మనం తెలంగాణ వచ్చినాక కూడా పోరాటం తప్పదని. నిజంగా అదే ఉంది, తెలంగాణ వచ్చినాక అదే ఉంది, తెలంగాణ వస్తుంటే కూడా అదే. అంటే ఇలాంటి క్రమంలో మరి చాలా విషయాల్లో మనకు సహకరించిన వ్యక్తి, భవిష్యత్తులో ఇంకా చాలా అంశాలు కూడా భవిష్యత్తులో ఆయన ఎమ్మెల్సీ అయ్యి మన మన దేవుని పూజిద్దాం, మంత్రి అయ్యి లేదా ఒక మంచి క్యాబినెట్ స్థాయిలో ఉంటే తెలంగాణ అంతకంటే గొప్ప రుణం తీసుకునే కదా. ఆయన ఎక్కడో ఉండాల్సిన వ్యక్తి అయినా సరే మన హృదయాల మన మనసులో ఉన్నాడు. మరి ఇప్పుడు ఈ దీని సందర్భంగా ఒక రెండు నిమిషాలు గంగారాం గారు, తర్వాత రాపోల్ భాస్కర్ గారు, తర్వాత సార్ మాట్లాడి ఇది చేస్తాం. తర్వాత పోయేటప్పుడు మనం అందరం కలుద్దాం. దయచేసి ఏంటంటే ఇది చాలా చిన్న హాలు అనుకోకుండా పెట్టింది, మళ్ళీ ఒక మంచి వర్క్షాప్ పెట్టి సార్ని ఒక టూ అవర్స్ టైం తీసుకొని మన ఇష్యూస్ మీద ఒక మంచి వర్క్షాప్ ప్లాన్ చేద్దాం. ఇప్పుడు గంగారాం సార్ ఒక టూ మినిట్స్ ప్లీజ్.
ఈ స్టూడియో స్థాపించడంలో శ్రీనివాస్ గారి కృషి ఎంతైనా ఉంది. ఎందుకంటే అతనికి ఒక ఆలోచన ఉంది, ఆలోచనకి ఆలోచన ఉంది, ఆలోచన ఆలోచనలు అంటాం మనం. ఆ సందర్భంలో ఎప్పటి నుంచో పత్రికా ముఖాన అందరినీ గ్రామ గ్రామం నుంచి కూడా లెటర్స్ అంటే జాబు జవాబు అనేది ఎప్పుడో జరిగింది. ఇది నాకు తెలిసినంత కూడా ఎంతంటే నైంటీ సిక్స్లో నేను అప్పటి ఎందుకంటే గవర్నమెంట్లో ఉంటూ అనేక అది సేవ చేస్తూ వచ్చాను. ముఖ్యంగా ఈరోజు మా గురువు గారైన కోదండరామ్ గారితో నేను కలవడం అంటే రెండు జాబులు మాని మేనేజర్గా అంతా చేసిన తర్వాత రిటైర్డ్ అయ్యాను. వారిని ఎప్పుడు కూడా నేను చూస్తూనే ఉంటాను. మా బాగా గుర్తుంది నాకేంటంటే అసెంబ్లీలో వెళ్ళి ఆ రోజు నేను వారికి ఫోన్ చేశాను, సార్ ఏంది ఈ దేశం అంతా ఎటుపోతుంది అంటే, లేదు గంగారాం గంగారాం నేను ఇప్పుడు అసెంబ్లీకి పోతున్నాను, మనం వాళ్ళందరినీ సమాఖ్యం చేస్తాను అని అసెంబ్లీకి పోయిన రోజే నేను కాల్ చేశాను. వారికి బహుశా గుర్తుంటుంది. ఈ ఏరియా నుండి సోమయ్య గారు అని ఇంకొక ఆయన ఇంజనీర్ గారు ఉండే, నేను మనం ఇంటలెక్చువల్ దాంట్లో పనిచేస్తాము. అయితే ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా వచ్చింది ఏంటంటే మన ఆలోచనకి మన అవసరాలకి ఒకే ఒకే తీరుగా ఉండాలని అందరినీ కోరుతూ, మన నేను ఎక్కువ మాట్లాడొద్దు ఎందుకంటే వారికి టైం అయిపోతుంది. మనకు మన భాస్కర్ గారు వారు నిజానికి చాలా కృషి చేస్తున్నారు వికలాంగులు. నేను ఆయన అవన్నీ వింటుంటాను, ఎందుకంటే నేను నేషనల్ ఇంటర్నేషనల్ అనేకమైన విషయాలు చూస్తూ అనేక పత్రికల్లో కానీ వచ్చినాయి అవన్నీ కూడా నేను అన్నిటితో టచ్లో ఉంటాను. ఈ ఆర్పిడి యాక్ట్ ఇదంతా కూడా చదివాను. నా నా మిత్రుడు ఏంటంటే చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా నాగభూషణ గారు, గోపాల్ గారు, నారా నాగేశ్వరరావు, వీళ్ళందరూ కూడా మంచి మంచి వాళ్ళు, కిరణ్, వీళ్ళంతా ఒక సామాజిక యోధులుగా వచ్చారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్తూ, ముఖ్యంగా మా కోదండరామ్ గారికి నేను ఎంత వర్ణించినా తక్కువ, నేను ఇప్పుడు ఏం చెప్పలేను, కానీ ఆయన ఆశీస్సులు మనతో ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి సెలవు తీసుకుంటాను. జై హింద్.
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా ప్రొఫెసర్ కోదండరామ్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ. అట్లాగే మన మధ్యలో అడ్వకేట్ గారు రాపోల్ భాస్కర్ గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వికలాంగులను దృష్టిలో పెట్టుకొని చాలా వరకు వాళ్ళు వెంబడే మనకు స్పందించి శ్రీనివాస్ సార్ చెప్పంగానే వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ఉద్యమాలు చేస్తున్నా కానీ వికలాంగులు తప్పిస్తున్న మా సీనన్నకు ఇక్కడ కార్యాలయానికి కూడా ఇక్కడ ఇచ్చి సపోర్ట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మన శ్రీనివాస్ గారు పోరాటం అనేది నిరంతరం పోరాటం. ఎందుకంటే తను చూసినప్పుడు కూడా ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాడు. మనకి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా మన సమస్యలు అనేది పరిష్కారం జరగట్లేదు. అయినప్పటికీ కూడా పత్రిక అలాగే టీవీ ఈ ఛానల్ ముందు ముందు ఇంకా బాగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి దానికి కోదండరామ్ సార్ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటుంది. Thank you.
Janaki వార్తా తేజ పత్రిక డోర్ టు డోర్ సర్వేలో మనకు ఐడెంటిఫై అయిన లేడీ అప్పుడు మనకు టూ థౌజండ్లో డోర్ టు అప్పుడు సార్. ఆ తర్వాత మా దగ్గరికి వచ్చి వాలంటరీగా చేస్తూ అది నేనేం మాట్లాడను, ఎందుకంటే సార్ మాట్లాడాలి, వాళ్ళ మనసులో ఉన్నారు. ఒక్కసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు తెచ్చుకొని జై తెలంగాణ అని గట్టిగానే మాట్లాడిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you sir.
రాపోలు భాస్కర్ గారికి, తర్వాత శ్రీనివాసులు గారికి, జానకి గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. ఇవాళ జవాబు పేరుతో ఒక ఛానల్ ప్రారంభిస్తున్నందుకు ముందుగా శ్రీనివాసులు గారిని, వారికంటే ముందు వాస్తవానికి రాపోలు భాస్కర్ గారిని అభినందిస్తున్నా. దీని ద్వారా చాలామందికి సమాచారం చేరటానికి అవకాశం ఉంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, లేకపోతే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా కానీ మన సమాచారం అందరికీ కూడా చేరవేయటానికి అవకాశం కలుగుతున్నది. అది ఇవాళ ఒక గొప్ప పరిణామం. ఈ చట్టం అనేది ఒకటైతే సాధించుకోగలిగినాం. ఈ చట్టం కోసం కూడా చాలా పోరాటమే జరిగింది. ఆ పోరాటం క్రమంలో చాలా చర్చలు జరిగి చివరాఖరికి పార్లమెంటు దీన్ని ఆమోదించింది. ఆ క్రమంలోనే చట్టంలో ఇంకా మనకు చాలా అసమ అసమగ్రంగానే ఉంది, కానీ పాత చట్టం కంటే ఇది చాలా నయం అనేది అందరూ కూడా అప్పుడు అంగీకరించడం అంగీకరించారు. స్థూలంగా చట్టంలో తీసుకొచ్చిన మార్పు ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం అందరూ సమానులే. అందరూ సమానులే అంటే ఎవరెవరు ఉంటారు దాంట్లో? మనిషి అయిన ప్రతి ఒక్కడు కూడా సమానమే. నీ కాలు ఎట్లుంది, కన్ను ఎట్లుంది, నువ్వు నీ మనసు ఎట్లా ఉంది, మెదడు ఎట్లా ఉంది, అవి ఏవి కూడా విషయాలు కావు. నువ్వు ఎవరైనా ఎట్లా ఉన్నా, నీ ఆరోగ్య స్థితి, మానసిక స్థితి ఎట్లా ఉన్నా అందరూ కూడా చట్టం ముందు సమానులే. కానీ వైకల్యం ఉంటే వాళ్ళు సమానత్వ హక్కును అనుభవించలేరు. కాబట్టి ఆ హక్కును అనుభవించాలంటే వాళ్ళను రక్షించాలి వివక్షత నుంచి. ఎందుకంటే మన దేశంలో దీన్ని ఒక పాపంగా చూస్తాం, పూర్వజన్మ సుకృతం కాబట్టి నువ్వు శాశ్వతంగా ఇట్లనే ఉండాలని పాత సంప్రదాయం ఒకటి ఉంది. ఆ సంప్రదాయానికి వ్యతిరేకంగా రక్షించాలి, వాళ్ళు ఎదగటానికి కావలసిన సౌకర్యాలు కల్పించాలి, వివక్షత నుంచి కాపాడుకోవటానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. ఇది ఈ చట్టం స్థూలంగా చెప్తున్నది. ఒక మంచి చట్టం తీసుకొచ్చినందుకు మరి ప్రభుత్వాన్ని అభినందిస్తూ, దృక్పథం అయితే మారింది, కాకపోతే అది వెంటనే ఆచరణలోకి రాదు. పలుకుబడి ఉన్న వాళ్ళకు చట్టం వస్తే అమలు అవుతుంది, పైసలు లేని వాళ్ళకు, బలహీన వర్గాలకు చట్టం వస్తే అది ఎప్పుడు కూడా అమలు కాదు. అమలు కోసం మళ్ళీ పోరాటం చేయవలసి వస్తుంది. ఇవాళ ఆ పోరాటాన్ని సాగించటానికి ఈ ఛానల్ ఉపయోగపడుతుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతూ, ఈ చట్టాన్ని కూడా ప్రభుత్వం మనకు పరిచయం చేస్తూ ఒక పుస్తకం తీసుకొచ్చింది. అట్లాగే ఇక్కడ గ్రామ స్థాయిలకు కరదీపిక ఒకటి, వికలాంగుల నెట్వర్క్ అది అదే నెట్వర్క్ ఒకటి తయారు చేసిండ్రు. దీన్ని కూడా అందరం దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా పంచి సమాచారం అందజేసి న్యాయాన్ని చేకూర్చాలని చెప్పి నేను మరి ఛానల్ వారికే కాదు ప్రతి ఒక్కరిని నేను ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ, భాస్కర్ గారి మాదిరిగానే అందరం కూడా పూనుకొని చట్టాన్ని వ్యాప్తి చేయాలి, అమలయ్యేటట్టు చూడాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలతో సెలవు.
Thank you.
జవాబు పేరుతో వికలాంగుల హక్కుల సాధన కోసమే ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ను ఇవాళ ప్రారంభిస్తున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి ఆదరించి దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా Subscribe చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.